కంటోన్మెంట్ నియోజకవర్గం 7వ వార్డు తిరుమలగిరిలోని గ్యారీసన్ చర్చ్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో పాస్టర్ జోసెఫ్ ప్రత్యేక ప్రార్థన చేసిన అనంతరం వారు మాట్లాడారు. ఈ క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రభువుని కోరారు. ప్రపంచం మొత్తం శాంతియుతంగా ఉండాలని ప్రభువుని కోరినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుందర్, పలువురు క్రిస్టియన్ సోదరి సోదరులు పాల్గొన్నారు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరోసారి ఇట్టి సంతోషకరమైన క్రిస్మస్ శుభదినమున మీ అందరికీ ఈ క్రీస్తు అనుగ్రహించేటటువంటి సంతోషం, సమాధానం, ఆనందం మీ అందరి గృహాల్లో దేవుడు అనుగ్రహించాలని ప్రభు పేరిట కోరుకుంటూ wish you all a Merry Christmas and prosperous New Year to all. అదే రీతిగా ఈ దినం క్రీస్తు యొక్క జననం ద్వారా ప్రపంచంలో సర్వ మానవాళికి దేవుడు సంతోషం, సమాధానం ఆనందించడానికి, అప్పగించడానికి, అనుగ్రహించడానికి వచ్చినాడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ప్రపంచమంతా కూడా అసమాధానంతో మునిగి ఉంటుండగా, దేశ దేశాలు అన్నీ కూడా వివాదాల్లో మునిగి ఉంటుండగా, అసమాధాన స్థితి ఉంటుండగా, మెస్సియా యొక్క రాక ద్వారా ఈ ప్రపంచంలో సమాధాన స్థితి నెలకొల్పబడుతుందని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ప్రపంచంలో ఎక్కడ చూసినను మొన్నటి వరకు రష్యా, ఉక్రెయిన్ మరియు ప్రస్తుత దినాల్లో మరి ఇజ్రాయెల్, హమాస్ కంట్రీలలో కూడా అసమాధాన స్థితి ఉంటా ఉంది. మన దేశంలో కూడా మణిపూర్లో కానీ ఇంకా ఆయా ప్రదేశాల్లో చూసినట్లయితే హింస కొనసాగుతూ ఉంటుంది. మరి యేసు క్రీస్తు ప్రభు యొక్క జననం ద్వారా ప్రపంచమంతటిలో కూడా సమాధాన స్థితి నెలకొనపబడి అందరికీ ప్రేమ, సహోదర భావంతో ముందుకు సాగాలని దేవుని యొక్క వాక్యం బోధిస్తూ ఉంది. మరి అలాంటి ప్రేమ, సంతోషం, సమాధానం దేవుడు అందరి యొక్క కుటుంబాల్లో, గృహాల్లో, జీవితాల్లో అనుగ్రహించాలని, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సర్వ మానవాళిని కూడా దేవుడు మంచి ఆయురారోగ్యములతో, సుఖ సంతోషాలతో నింపాలని ప్రభు పేరిట కోరుకుంటా ఉన్నాను. అలాంటి గొప్ప కృప దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక. Once again wishing you all a happy Christmas and prosperous New Year. Thank you.